ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ఈ గీతయందు తెలుపబడిన పరమార్థ రహస్యమునల్లా చక్కగా నభ్యసింపవలేను. అట్లు అభ్యసింపకుండా మరణించినచో గొప్ప ప్రమాదము కలదు. ఏమిటి ఆ ప్రమాదము అంటే, జన్మ పరంపర వారిని విడనాడదు, దుఃఖజాలము వెన్నంటుచునేయుండును. భగవానుడు ఈ పదిహేనవ అధ్యాయమునందు పురుషోత్తమ ప్రాప్తి అంటే, పురుషోత్తముడు అంటే పరమాత్మ యొక్క ప్రాప్తి ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా లభించుతూ ఉన్నది అని ఆ రహస్యాలని మొత్తాన్ని ఈ పురుషోత్తమ ప్రాప్తి యోగములో అర్జునుడు రూపమున మన ప్రజానీకానికి మొత్తానికి తెలియజేయటం జరిగింది. అంటే ఈ మానవలోకం మొత్తానికి. ఇక ఇక్కడి నుంచి ఇక దైవాసుర సంపద్విభాగ యోగము అంటే, దైవాసుర సంపద్విభాగ యోగం అనగా సంపదనగా మనకు ఐశ్వర్యము అంటే అదే సంపద దైవ సంపద అనగా దైవకము దైవికములకు సద్గుణముల యొక్క సంపత్తి అని కూడా ఇక్కడ ఐశ్వర్యము అని మనకు చెప్పుదురు. దైవ సంబంధమైన గుణరాశి జీవుణ్ణి భగవంతుని సమీపమునకు చేర్చునట్టి శీల సంపద దైవ సంపద అంటే. అసుర సంపద అనగా రాక్షస సగుణములు, రాక్షస గుణములు దుర్గరాశి దుర్గుణరాశి భగవంతుణ్ణి దూరముగా చేసివేసినట్టి దుశ్శీలము. ఈ అధ్యాయమునందు శ్రీకృష్ణ పరమాత్మ దైవ గుణములను అసుర గుణములను రెండింటినీ గూర్చి విపులముగా తెలియజేసిరి.
ఏలయనినా ఆ రెండింటినీ తెలుసుకుని ఇండినచో సాధకుడు తన హృదయమును బాగుగా పరిశోధించుకొని దైవగుణములు లేనిసో సంపాదించుటకును, ఉన్నచో ఇంకను అభివృద్ధి పరచుటకును, అసుర గుణములుండినచో పారద్రోలుటకును అవకాశముండును. కావున రెండింటినీ తెలుసుకొని ఉండవలెను అని ఈ దైవాసుర సంపద్విభాగ యోగమును ప్రారంభించుచున్నారు. అభయం సత్వసంశుద్ధిర్జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమచ్చ యజ్ఞచ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం అహింసా సత్యమక్రోధ త్యాగశాంతిరపైశునం దయాభూతేస్వలోలత్వం ఆర్ధవం హ్రీరచాపలం తేజక్షమా ధృతిశ్చౌచ మద్రోహో నాతిమానిత భవంతి సంపదం దైవీమభిజాతస్య భారత. ఓ అర్జున, ఈ దైవీ సంపద్విభాగము అంటే దైవాసుర విభాగము అంటే దైవ సంబంధమైన గుణరాశి. ఈ దైవ సంబంధమైన గుణరాశి ఈ మొత్తం ఇరవై ఆరు రకాలుగా విభజించటం జరిగింది. అవి ఏమిటి అంటే, ఒకటి భయము లేకుండుట, రెండవది అంతఃకరణ శుద్ధి, అంటే అంతరంగములో ఈ ప్రపంచానికి సంబంధించిందే ఇక్కడ అసుర సంపద అంటే. మనం అసుర గుణాలు అంటే అయ్యో రాక్షస గుణాలు అని అంటాం. రాక్షస గుణాలన్నా అసుర గుణాలన్నా ఒకటే అయినప్పటికీ జీవుణ్ణి భగవంతునికి దూరముగా చేసినట్టి ఏ దుశ్శీలమైతే ఉందో అది అసుర సంపద. ఇక్కడ దైవ సంపద అంటే జీవుణ్ణి భగవంతుని భగవంతుని సమీపమునకు చేర్చినట్టిదే ఇక్కడ శీల సంపద. కాబట్టి ఇక్కడ ఈ దైవ సంబంధించిన గుణరాశిని ఈ జీవుణ్ణి భగవంతుని దగ్గరకు సమీపమును చేర్చినట్టి ఈ గుణాలు ఏవైతే ఉండయో వీటిల్లో మొట్టమొదట భయము లేకుండుట, రెండవది అంతఃకరణ శుద్ధి. అంతఃకరణ శుద్ధి అంటే నిరంతరము భగవంతుని యొక్క మయముగా అంతర్గత అంతర్గతంగా తన హృదయములో ఏ మనస్సు అయితే ఉందో, ఏ జ్ఞానమైతే ఉన్నదో అది అంతా భగవంతుని మయముగా, భగవంతుని క్రియగా, భగవంతునియే స్వరూపంగా ఎవరైతే చూడగలుగుతారో వాళ్లే అంతఃకరణ శుద్ధి కలిగి ఉండటం. ఇక మూడవది జ్ఞానయోగమునందుండుట. జ్ఞానయోగము అంటే నిరంతరం మనం చేసే కర్మక్రియలు ఏ అయితే ఉన్నాయో అవి మొత్తం శరీరంతో చేస్తూ ఉన్నాము అనుకుంటూ ఉన్నాం. కాదు, వాస్తవికంగా ఈ శరీరం అనేది ఒక పరికరం. ఈ శరీరం అనేది ఒక పరికరం అయితే ఈ పరికరం ద్వారా మనం లోకంలో అనేక రకాల క్రియలు చేసినప్పుడు ఒక్కొక్క క్రియకి ఒక్కొక్క రకమైన పరికరం మనం ఉపయోగపెడుతూ ఉంటుంటాము, ఒక్కొక్క రకంగా అది వాడుతూ ఉంటుంటాం. అదేవిధంగా ఈ శరీరం కానీ, ఈ శరీరానికి సంబంధించిన అవయవాలు కానీ, ఈ మొత్తం పరికరాలు అన్నమాట. ఈ పరికరాలను మొత్తం ఏ పనికి ఎటువంటి పరికరం కావాలో అటువంటి పరికరాన్ని ఉపయోగపెట్టి వాడేది మనం. మనం అంటే జ్ఞానం. ఆ జ్ఞానం యొక్క ఆధారంతో ఇప్పుడు ఇక్కడి నుంచి కదిలి వెళ్ళాలి అంటే మనస్సు అనే పరికరం ముందు కదులుద్దనమాట. ఈ మనస్సు అనే పరికరం ముందు కదిలినప్పుడు ఇక్కడి నుంచి ఇక ఈ బుద్ధి అనేది నిర్ణయం చేయటం జరుగుద్ది, పదా వెళతామని. అక్కడి నుంచి కాళ్ళనే పరికరాలతోటి నడిచి ప్రారంభం చేసి వెళుతూ ఉంటుంటాం. అదేవిధంగా ఇక్కడ జ్ఞానయోగమునందుండుట అంటే జ్ఞానము తానయ్యి ఈ శరీరాన్ని జడస్వరూపంగా ఈ జడి ఈ శరీరాన్ని ఒక పరికరంగా వాడే యొక్క విధానం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ జ్ఞాన జ్ఞానయోగమునందుండుట అంటే. ఇక నాలుగవది ధ్యా దానం. దానం అంటే ఏ అయితే ఈ శరీరముకు సంబంధించిన ఏ అయితే ఉండయో మన ఈ లోన అసుర సంబంధించిన సంపద ఏదైతే ఉందో ఆ అసుర సంపద మొత్తం కూడా ఏది కూడా లేకుండా చేయటం ఏదైతే ఉందో అదే ఇక్కడ దానము అంటే. ఇక రెండవది, ఏది చేసినా కూడా భగవంతుని యొక్క స్వరూపంతో జరుగుతుంది. యావత్ సృష్టి మొత్తం కూడా భగవన్మయమేను అనుకొని ఆ భగవంతుని యొక్క స్థితిలో ఉండటమే ఇక్కడ తనకంటే భిన్నంగా ఉండదాన్ని అది భగవంతునికి దానం చేసే, భగవంతునికి స్వరూపం అర్పణ చేసేది ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ దానం అంటాం. ఐదు, బాహ్యేంద్రియ నిగ్రహం. ఈ బాహ్యేంద్రియ నిగ్రహం అంటే ఈ శరీరానికి సంబంధించిన ఇంద్రియాదులు ఏవైతే ఉండో అయ్యి ఈ ఇంద్రియాదుల తోట ఈ ఇంద్రియాదులు నిగ్రహము నిగ్రహము అంటే వీటిని ఏదైనా నిగ్రహింపబడితే వాస్తవికంగా ఏది కూడా నిగ్రహింపబడదు.
ఎందుకు నిగ్రహింపబడదంటే దేని యొక్క స్వభావం దానికి ఉండనే ఉన్నది, దేని గుణం అనేది దానికి ఉండనే ఉండదన్నమాట. దేని గుణం దానికి ఉంటే ఆ గుణాన్ని మరి అది మనం ప్రత్యేకించి నిగ్రహించాలి అంటే ఏం చేయాలంటే ఒక స్ప్రింగును కానీ మనం అదింపెట్టితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది బాహ్య ఇంద్రియ నిగ్రహాన్ని ఆ తీరుగా మనం నిగ్రహించాలి అంటే. మరి ఎట్లా నిగ్రహించాలి దీన్ని? దీన్ని బాహ్యేంద్రియ నిగ్రహం అనేది ఎటువంటిదంటే బాహ్యం యొక్క ఇంద్రియాదులని కదిలించి మెదిలించి ఏ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞానం మనం అవటమే ఇక్కడ బాహ్యేంద్రియ నిగ్రహము అంటే. జ్ఞానం మనం అవ్వటం అంటే ఎప్పుడైతే మన ఇంద్రియాదుల కన్నా మిగిలి ఉన్న జ్ఞానం మనం అవుతామో అప్పుడు మన చెప్పు చేతల్లో ఉంటే ఇంద్రియాదులు మొత్తం అదే ఏ విధంగా అంటే ఇది మొత్తం కూడా ఒక జడస్వరూపం, ఒక వస్తు రూపకంగా అప్పుడు జ్ఞానం యొక్క స్వరూపం జ్ఞానం చెప్పినట్టు ఆడటం జరుగుతూ ఉంటాయి. లేకపోతే అక్కడ కదలకుండా ఉంటాయి. దాన్ని అప్పుడు అవి నిగ్రహించటం జరుగుద్ది, లేకపోతే నిగ్రహించటం అనేది జరగదు. ఎందుకంటే ఒక ఒకదానికంటే ఒక మిగిలిన యొక్క వస్తువు ఏదైతే ఉందో ఆ మిగిలిన వస్తువే ఈ కింద ఉన్నదాన్ని ఆపగలగా శక్తి ఉంటుంది. కానీ లేకపోతే ఆ మిగిలిన వస్తువు కాకపోతే దీని ఇష్టారాజ్యంగా ఇది ఆడటం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనకు ఒక పదవుల్లో ఒక ప్రధానమంత్రి ఉన్నాడు అంటే ఈ దేశానికి మొత్తానికి ఒక నాయకుడు నాయకుడిగా ఉంటాడు. ఆ నాయకుడు చెప్పినట్టు తక్కిన మంత్రులు కానీ లేకపోతే ఎంపీలు కానీ తక్కిన వాళ్ళందరూ కూడా ఏ విధంగా అయితే తన కంట్రోల్లో ఉంటుందో అదేవిధంగా ఈ బాహ్యేంద్రియాలు మొత్తానికి నాయకుడు ఎవరయ్యానంటే జీవుడు. ఈ జీవుడు చెప్పినట్లు ఇవన్నీ ఆడటం జరుగుద్ది. అప్పుడు మనం జీవుడు జీవస్వరూపం మనం అయితే అప్పుడు ఇవన్నీ నిగ్రహింపబడతాయి, ఇవన్నీ చెప్పినట్టు ఆడటం జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ పద్ధతిలో బాహ్యేంద్రియ నిగ్రహము. ఆరు జ్ఞానయజ్ఞం. జ్ఞానయజ్ఞము అంటే సమస్త కర్మలో మనం చేస్తున్న మొత్తం ఏ విధంగా ఉంటాయి అంటే శరీరంతో కర్తృత్వాదులతోటి కూడుకొని చేయటం జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ జ్ఞానయజ్ఞం అంటే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాహ. ఈ జ్ఞానం అనే యొక్క అగ్నిలో సమస్త కర్మల మొత్తం జ్ఞానంతో మనం ఎప్పుడైతే చేయగలుగుతూ ఉంటామో ఆ జ్ఞానం అనే అగ్నిలో చేసే ప్రతి ఒక్క కర్మ కూడా జ్ఞాన దగ్ధ కర్మాణం, కర్మలు మొత్తం కూడా జ్ఞానం అనే అగ్నిలో భస్మీభూతం అయిపోతాం జరుగుతూ ఉంటాయి. అది ఇక్కడ జ్ఞానయజ్ఞము అంటే. ఇక్కడ వేదశాస్త్రాదుల అధ్యయనం వేదాలు శాస్త్రాదులు అధ్యయనము. వేదాలు శాస్త్రాలు అధ్యయనం అంటే ఇక్కడ శాస్త్రము అంటే శాసించి చెప్పేదేదైతే ఉన్నదో అది ఇక్కడ శాస్త్రము అంటే. మనకు శాస్త్రాలు లోకములో అనేకం ఉండవచ్చు, అయితే అన్ని శాస్త్రాలు శాసించి చెప్పేవిగా ఉండవన్నమాట. కొన్ని ఒకరు ఒకరి కథలు కానీ, ఒకరి స్టోరీలు కానీ, ఒక చరిత్రలు కానీ ఈ విధంగా ఉంటాయి. శాస్త్రం అంటే సత్శాస్త్రంగా ఉండాలి. సత్శాస్త్రం అంటే సత్పదార్థాన్ని నిరూపణ చేసి చూపించగలిగేది ఏదైతే ఉందో అది సత్శాస్త్రము. సత్పదార్థం అంటే సత్యమైన వస్తువు, పరమాత్మ యొక్క వస్తువుని నిర్దేశించి ఇటువంటిదని చూపించగలిగే శాస్త్రం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ సత్శాస్త్రము అని మనకి పెద్దలు చెబుతూ ఉంటారన్నమాట. అటువంటి ఆ సత్శాస్త్రాల వల్ల సత్శాస్త్రాలు అని ఇక్కడ తపస్సు, ఎనిమిదవది తపస్సు. తపస్సు అంటే మనం నిరంతరం దేనిని గురించి మనం తపస్సు అంటే ఒక విషయాన్ని గురించి కానీ, ఒక పనిని గురించి కానీ, ఏదైనా మనం జీవితంలో సాధించాలి అని అనుకున్న దాన్ని గురించి కానీ, ఎవరైతే దాన్ని గురించి నిరంతరం తపన చెందుతూ ఉంటారో అది తప్ప రెండవది మనసులో లేకుండా ఉంటుందో దాన్నే ఇక్కడ తపస్సు అంటారు. అంటే ఆ తపస్సు ఏ విధంగా ఉండాలి? భగవంతుని గురించి నిరంతరం తపించేది ఏదైతే ఉందో అది ఇక్కడ ఈ సద్గుణరాశిలో తపస్సు అనేది. తపస్సు అంటే ఏట దుర్గుణరాశిని గురించి తపించేవాళ్ళు ఉండారు. ఎందుకు? ఆ దుర్గుణ సంపదని పొందేదానికి. ఇక్కడ సద్గుణరాశిలో కూడా ఈ తపస్సు రెండు పక్కలా కూడా ఉపయోగపడుతూ ఉన్నది. ఈ తపస్సు దేనికి సంబంధించిందంటే వాస్తవమైన భగవంతుని స్వరూపాన్ని చెందేదానికి, పొందేదానికి ఎవరైతే తపించుతూ ఉంటారో దా వారినే దాన్నే ఇక్కడ తపస్సు అంటారు. ఇక్కడ ఇక తొమ్మిదోది రుజుత్వము అంటే కపటము లేకుండుట. కపటము అంటే ఎటువంటి కపటం అంటే మనం లోకంలో అనుకుంటూ ఉంటాం, ఆడు కపటంతో కూడుకొని ఉండాడురా, లోన హృదయంలో ఒకటి పెట్టుకొని పైకి ఒక రకంగా మాట్లాడుతూ ఉన్నాడురా అని అనుకొని చెప్పుకుంటూ ఉంటాం. అది ఇక్కడ కపటము అంటే. అటువంటి కపటం అంటూ లేకుండా ఉండాలి అన్న యొక్క స్వచ్ఛత ఏదైతే ఉన్నదో, లోన ఏదైతే మా దాన్నే త్రికరణ శుద్ధి అంటాం. త్రికరణ శుద్ధి అంటే ఏదైతే ఆలోచన చేస్తూ ఉంటామో దాన్నే మాట్లా చెప్పాలి. ఏదైతే చెబుతూ ఉన్నామో అదే ఇక్కడ చేయాలి. అందువల్ల మనస వాచ కర్మన ఈ మూడింటినే త్రికరణ శుద్ధి అంటాం. అక్కడ ఎటువంటి కపటం అంటూ లేకుండా ఉంటుందన్నమాట. అటువంటి త్రికరణ శుద్ధితో ఉండటమే ఇక్కడ రుజుత్వము అంటాం. ఇక పదవది, ఏ ప్రాణికిన్ని బాధ కలుగ చేయకుండుట అంటే అహింస లేకుండా ఉండుట. ఇక్కడ ఏ ప్రాణికిన్ని కూడా బాధ కలగకుండా చేయుట అంటే మనకి తెలిసి కానీ తెలియక కానీ అనేక రకాల సందర్భాలలో మనం చేసేది మంచిదైనా కానీ ఒకరికి బాధ కలుగుతూ ఉంటుంది. ఎందుకు? వాళ్ళకి వ్యతిరేకం అవుద్ది. మనం ఒకటి మంచి అనుకుంటే వాళ్ళకు అది వ్యతిరేకంగా ఉంటుంది, వాళ్ళు ఒకటికి మంచి అనుకుంటే మనకు వ్యతిరేకంగా ఉంటుంది. అందువల్ల ఈ మంచి చెడులు రెండు ఏ ప్రాణికిని బాధ కలగకుండా ఉండేదానికి సంబంధించిన శాస్త్రాదులు మనకి వేదాలలో అనేక రకాలైన ధర్మ యొక్క సూచనలు, ధర్మం యొక్క విధానాలు అనేక రకాలుగా చెప్పబడి ఉన్నాయి అన్నమాట. ఆ చెప్పిన వాటిని ఆధారం చేసుకొని తను కనపడే యొక్క దృశ్య రూపకములో నడిచే నడవడికలో తన హృదయానికి, తన ఆంతరంగికంగా తనకు మనస్సుకి ఏదైతే అంతరంగికంగా ఇది ఈ మనిషికి బాధ కలుగుతూ ఉన్నది అని తన ఆత్మను తాను నమ్మి చేసే ప్రతి ఒక్క పని కూడా అది ఇతర ప్రాణికి ఏ బాధ కూడా కలగకుండా ఉంటుంది. ఎందుకంటే తనలో ఏ ఆత్మస్వరూపమైతే ఉన్నదో అదే యొక్క ఆత్మస్వరూపం ప్రతి ఒక్క హృదయములో ఉన్నది కాబట్టి అందువల్ల తనకై తాను తన స్వరూపాన్నే తను చూసుకుంటూ చేసేది ఏదైతే ఉన్నదో అది ఏ ప్రాణిని కూడా బాధ పెట్టకుండా ఉండే యొక్క స్థితిగా ఉంటుంది. అదే ఇక్కడ ఏ ప్రాణికిన్ని బాధ కలగజేయకుండుట. ఇంకా పదకొండవది, సద్వస్తువకు పరమాత్మనే నాశ్రయించుట లేక నిజము సత్యము పలుకుట. సద్వస్తువకు పదకొండవది సత్యమైన వస్తువుకు పరమాత్మ. ఇక్కడ సత్యము అంటే ఇక్కడ లోకములో మనం సత్యము అసత్యము అని మనం లోకంలో మనం నిర్మించుకున్న ఏ ధర్మాధర్మాలైతే ఉండయో అవి మనకి చాలా వరకే మనకి ప్రతి ఒక్కరికి కనపడుతూనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ వాస్తవమైన సద్వస్తువు అంటే ఎటువంటిది అంటే పరమాత్మ యొక్క వస్తువు. అంటే ఎప్పుడూ మార్పు చేర్పు లేకుండా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ సత్యమైన వస్తువు అంటే. ఇక్కడ మార్పు చేర్పు చేరకుండా ఉండే వస్తువు పరమాత్మ వస్తువు. మరి మన లోకంలో మనం నిర్ణయించుకున్న యొక్క ధర్మాధర్మాలు దేనితో కూడుకున్నాయి అంటే ఈ రోజుండ ధర్మం రేపు ఉండదు, ఈ రోజుండ ధర్మం రేపొద్దున ధర్మంగా మారిపోద్ది, ఈ రోజుండ ధర్మం మళ్ళీ రేపొద్దున ధర్మంగా మారిపోద్ది. ఇటువంటి ఈ వాస్తవమైన మన జీవన విధానంలో ఈ ప్రపంచంలో మనం చూసే ధర్మాధర్మాలు మొత్తం కూడా అయితే వాస్తవమైన ధర్మము వాస్తవమైన సత్యము ఏదంటే ఎప్పుడూ ఒకే రకంగా ఉండే వస్తువు ఏదైతే ఉందో అదే ఇక్కడ వాస్తవమైన సత్యమైన వస్తువు. ఓం తత్సత్.